గైస్, ఇది RRB assistant loco pilot notification. And ఇక్కడ ఏంటంటే సైన్స్ అండ్ కరెంట్ అఫైర్స్, అదే జనరల్ అవేర్నెస్ కోసం ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. చాలామంది ఏంటంటే జనరల్ సైన్స్ ఏం చదవాలి అని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. చాలా బుక్స్, వేరే వేరే బుక్స్ చూస్తూ ఉంటారు. ఇంత ఇంత లావు లావు ఏమంటారు బుక్స్ చూస్తూ ఉంటారు అనమాట. పేజీలు చూసుకుంటే ఏ 1000కు పైగా, ఏ 2000కు పైగా పేజీలు ఉండే బుక్స్ చూస్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే అవేవి కాకుండా కరెక్ట్గా సిలబస్ అసలు నోటిఫికేషన్లో ఏముంది అది మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. జనరల్ సైన్స్కి చూసుకున్నట్లయితే కనుక science of 10th standard level అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంచారన్నమాట. ఇది ఎవరైతే కరెక్ట్గా, సిలబస్ ఎవరైతే కరెక్ట్గా అర్థం చేసుకుని చదువుతారో వాళ్ళు ఈ ఎగ్జామ్ అనేది ఈజీగా క్లియర్ చేసేస్తారండి. లేదు కన్ఫ్యూజ్, అడ్డమైన బుక్స్ చదివి కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు చూడండి కొంతమంది, వాళ్ళు ఆ కన్ఫ్యూజన్లోనే ఉండిపోతారు తప్ప ప్రిపరేషన్లో ఫోకస్ పెట్టలేరు. నేను చెప్తున్నా ఇది మీకు కొంతమందికి ఇది నా మాటలు కొంచెం వేరేలా అనిపించవచ్చు, బట్ ఇది నిజం, ఓకేనా? ప్రతి అడ్డమైన బుక్ చదివేసి కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటారు. కన్ఫ్యూజన్లో ఏంటంటే ప్రిపరేషన్ సంగతి పక్కన పెట్టేస్తారు అనమాట. సో ఇది ఎందుకంటే కాసేపు ఒక బుక్ చదువుతారు, అదే ఇది పెద్ద ఇంట్రెస్టింగ్గా లేదు. కాసేపు మళ్ళీ వేరే బుక్ చూస్తారు, అరే ఇందులో కూడా ఇంట్రెస్టింగ్గా లేదురా. కాసేపు మళ్ళీ వేరే బుక్ చూస్తారు. సో ఇలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఏంటంటే మొత్తం ప్రిపరేషన్ టైం అంతా వాళ్ళు వేస్ట్ చేసేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ చూడండి క్లియర్గా జనరల్ సైన్స్ అండ్ అలాగే ఇక్కడ జనరల్ సైన్స్ చూసుకోండి అండ్ జనరల్ అవేర్నెస్ చూసుకోండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు అన్నమాట. కరెంట్ అఫైర్స్ కోసం మన యాప్ ఉంది, best app mister CA test, ఓకేనా? ఇదేంటంటే అందులో ప్రతిరోజు నేను హైలైట్ క్వశ్చన్స్ మాత్రమే అందులో పెడుతూ ఉంటాను అన్నమాట. ఒక 5 లేదా 7 క్వశ్చన్స్ అందులో పెడుతూ ఉంటాను. సో అవి ఫాలో అయిపోండి చాలబ్బా, అంతకన్నా ఎక్స్ట్రాగా మీరు వేరే చదవాల్సిన అవసరం లేదు. సో ఓకే, ఇప్పుడు మనం సైన్స్ PDF చూద్దాం. ఈ సైన్స్ PDF కూడా నేను ఆల్రెడీ ఇచ్చేసాను. చూడరు ఎవరు, ఆ ఫ్రీ కదా ఏం చూస్తాంలే అని చాలామంది నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఆ పీడిఎఫ్లో ఉన్న సత్తా ఏంటి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? PDF ఎంత బాగుంది అనేది ఈరోజు నేను రివ్యూ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? చాలామంది ఏంటంటే ఆ ఫ్రీయే కదా ఏం చదువుతాంలే అనుకుంటారు, బట్ ఈరోజు నేను చూపిస్తాను చూడండి, ఓకేనా? గైస్ ఇక్కడ చూడండి, 2 టెలిగ్రామ్ గ్రూపులు అయితే మనకి ఉన్నాయి. ఒకటి వచ్చేసి మిస్టర్ రైల్వే లైఫ్ అని ఉంటుంది, ఓకేనా? ఇదేంటంటే చాలామంది 9000కు పైగా మెంబర్స్ ఇందులో ఉన్నారు. అండ్ నాతో ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట. ఇందులో ఒక 300కు పైగా క్యాండిడేట్స్ ఉన్నారన్నమాట. ఇందులో ఏంటంటే నేను అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను అండ్ వీళ్ళు నాకు ఫోన్ చేస్తే వీళ్ళ కాల్ అనేది నేను రిసీవ్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఫిజిక్స్ అండ్ ఇక్కడ చూడండి ఫిజిక్స్, ఓకేనా?
భౌతిక రసాయన శాస్త్రం, ఇవి రెండు. ఓకేనా? ఇందులో ఫిజిక్స్ ఉంది అండ్ అలాగే కెమిస్ట్రీ ఉంది 10వ తరగతి. ఓకేనా? క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశాడు, 10వ తరగతి PDF చదవండి, సారీ PDF అంటున్నాను నేను, చూడండి, 10వ తరగతి బుక్ చదవండి NCERTది అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంచారన్నమాట. ఓకేనా? సో ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక సబ్జెక్ట్స్ టాపిక్స్ చూడండి ఏమేమి ఉన్నాయి. చాలా బాగుంది అబ్బా PDF, నేను చూశాను. PDF ఎంత బాగుందంటే అరే అప్పట్లో మాకు ఇలాంటి PDFలు ఏవి ఉండేవి కాదే అని నేను ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఉన్నా సరే ఎవరు సరిగ్గా చదవడం లేదు, అది వచ్చిన బాధ, <laughs> ఇంకేం లేదు. చూడండి విషయ సూచిక, నాకు కొంచెం తెలుగు నేను ఎప్పుడో 7వ క్లాస్లో చదువుకున్నాను, 7వ క్లాస్ వరకు నా తెలుగు ఇలానే ఉంటుంది, మిస్టేక్ అయితే కనుక ఏమి అనుకోవద్దు. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ గోళాకార దర్పణాలతో కాంతి పరావర్తనం. ఈ దర్పణం లైక్ లెన్స్ ఏదైతే ఉందో సబ్జెక్టు ఫిజిక్స్లో చాలా ఇంపార్టెంట్ అబ్బా. ఈ లెన్స్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. లైక్ గ్రూప్ డిలో కానివ్వండి, మీరు ALP previous questions paper చూడండి, అందులో మీకు లెన్స్కి సంబంధించి చూస్తున్నారా, ఈ లెన్స్కి సంబంధించి క్వశ్చన్స్ చాలా ఎక్కువనే ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఓకేనా? సో ఇగోటి ఇక్కడ మీరు చదువుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని అక్షరాలు ఇలా డార్క్ కలర్తో చేసి ఉంటారు. లైక్ ఇక్కడ చూడండి, ఇది నాభీయ బిందువు, నాభీయ బిందువు అనే వర్డ్ని ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, ఫోకస్ చేశారు ఎక్కువ. సో I mean అది ఇంపార్టెంట్ అన్నమాట, అది క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఓకేనా? నాభీయ బిందువు I mean focus or focal point. ఈ ఫోకల్ పాయింట్ గురించి చాలాసార్లు రైల్వే ఎగ్జామ్స్లో అయితే అడిగారు అన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చదువుతున్నప్పుడు ఏంటంటే మీకు ఏదైతే ఒక హైలైట్గా కనిపిస్తూ ఉంటుందో, ఇక్కడ నాభ్యంతరం అని ఉంది కదా, సో ఇది హైలైట్ అన్నమాట. క్వశ్చన్కి హైలైట్ ఆన్సర్ అది ఉంటుందన్నమాట. సో ఇలా ఏదైతే డార్క్ కలర్లో మెన్షన్ చేసి ఉంచారో అది ఇంకా ఇంపార్టెంట్ అని మీరు చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. ఓకేనా? సో ఇది చాలా, ఈ పట్టిక చూడండి ఒకసారి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం మనం, నెక్స్ట్ సబ్జెక్ట్లో ఏంటి అనేది చూద్దాం. రసాయనిక సమీకరణాలు. ఓకేనా? రసాయనిక సమీకరణాలు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఆమ్లాలు, క్షారాలు, లవణాలు చాలా ఇంపార్టెంట్. వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అన్నీ చాలా ఇంపార్టెంట్. ఏంటి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? 1 2 3 4 5 6 7 8 9 విద్యుత్ ప్రవాహం చాలా ఇంపార్టెంట్. 10 11 12. ఓకేనా? లోహ సంగ్రహణ శాస్త్రం, కార్బన్ దాని సమ్మేళనాలు చాలా ఇంపార్టెంట్. ఈ 12 టాపిక్స్ ఏవైతే ఇచ్చున్నారో సైన్స్కి సంబంధించి నేను పెట్టిన ఫ్రీ పీడిఎఫ్లో చాలా ఇంపార్టెంట్. ఈ 12 టాపిక్స్ మీరు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో క్లియర్ చేసేస్తే కనుక మీకు ఆల్రెడీ ప్రతి క్వశ్చన్ వచ్చేసినట్టే. ఓకేనా? సో ఇది. అండ్ దీని తర్వాత బయాలజీ చూడండి. బయాలజీలో ఇప్పుడు మీకు నోటిఫికేషన్లో చూడండి, సైన్స్లో ఏంటి హెల్త్ అండ్ ఇంపార్టెన్స్ అని ఒక సిలబస్ ఇచ్చుంటాడు, టాపిక్ ఇచ్చుంటాడు. అదే ఇది లైఫ్ సైన్స్నే ఒక విధంగా. ఓకేనా? సో ఈ లైఫ్ సైన్స్ చూసుకున్నట్లయితే కనుక హార్ట్కి సంబంధించి, కన్నుకు సంబంధించి, హ్యూమన్ బాడీకి సంబంధించి ప్రశ్నలు అడిగే అవకాశం ఇక్కడ ఎక్కువ ఉంటుందన్నమాట. అన్న మీరు ఫిజిక్స్ ఇచ్చారు, బయాలజీ ఇచ్చారు, కెమిస్ట్రీ ఇవ్వలేదు అంటే ఫస్ట్ మీరు పీడిఎఫ్ ఓపెన్ చేసి చూస్తే కదరా నాయన తెలిసేది అందులో నేను ఏమి ఇచ్చాను అనేది. చూడరు. ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిసి ఒక పీడిఎఫ్ ఉంది చూడండి. అండ్ బయాలజీ జీవశాస్త్రం ఏదైతే ఉందో అది వేరేగా ఉందన్నమాట. జీవశాస్త్రం 10వ తరగతి. ఓకేనా? చదవరు, చదవకుండానే ముందే కమెంట్ చేసేస్తారు. వీడియో పెడతానా, వీడియో పూర్తిగా చూడరు, సగంలోనే కమెంట్ చేసేస్తారు. చెప్పేది నేను ఏం చెప్తున్నాను అనేది వినరు. అందరి గురించి నేను చెప్పట్లేదు, కొంతమంది ఉంటారు కదా, ఆవేశపరులు ఉంటారు కదా, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఓకేనా? బయాలజీ సబ్జెక్ట్స్ చూడండి, టాపిక్స్ పీడిఎఫ్ చాలా బాగుందబ్బా. చదవరు, చదవకుండా పీడిఎఫ్ కావాలి, బుక్స్ సజెస్ట్ చేయండి, మంచి బుక్స్ చెప్పండి అంటే నేనేం చేయాలి? ఇచ్చిన బుక్స్ సరిగ్గా చదివితే కనుక తప్పకుండా జాబ్ క్లియర్ అవుతుంది, క్వశ్చన్స్ మీరు ఈజీగా క్లియర్ చేయగలుగుతారు. ఇవన్నీ చూడండి, పీడిఎఫ్ ఎంత బాగుంది నేను ఇచ్చిన పీడిఎఫ్ చూడండి. ఇక్కడ సో టాపిక్స్ ఉన్నాయి చూడండి. జీవశాస్త్రంలోన పోషణ, ఆహార సరఫరా వ్యవస్థ, శ్వాసక్రియ చాలా ఇంపార్టెంట్, ప్రసరణ, విసర్జన, నియంత్రణ, ప్రత్యుత్పత్తి, జీవక్రియలు, అనువంశికత చాలా ఇంపార్టెంట్. ఇగో 10 టాపిక్స్ ఉన్నాయి ఇక్కడ, 1 2 3 4 5 6 7 10 టాపిక్స్ ఉన్నాయి. సహజ వనరులు చాలా ఇంపార్టెంట్. ఈ 10 టాపిక్స్ బయాలజీలో అండ్ అలాగే ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఆ 12 నేను చెప్పిన 12 టాపిక్స్ ఎవరైతే క్లియర్ చేసేస్తారో 100% మీ సైన్స్ క్లియర్ అయిపోయినట్టే. ఓకేనా? ఇంకా అవసరం లేదు సైన్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు. అరే క్లియర్గా మెన్షన్ చేశాడు, 10th book చదవండి అబ్బా సైన్స్ది అని నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. మీరు ఇంకా అన్ని అడ్డమైన బుక్స్ అన్నీ చూస్తే మరి నేనేం చేయాలి చెప్పండి. సో ఇదన్నమాట. చదువుకోండి బాగా, చదువుకున్న వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. టైంపాస్ పై పైన చేసే వాళ్ళకి ఏదో నేను చేసేస్తానులే, ఎగ్జామ్ క్లియర్ చేసేస్తానులే అని ఊహలో ఉన్న వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. సీరియస్గా చదివే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. ఓకేనా? సో సీరియస్ ఆస్పిరెంట్స్ కోసమే నేను చెప్తున్నాను ఇదంతా. దయచేసి మీ వద్ద ఉన్న చాలామంది ఏంటి బుక్స్ లేవన్నా అని సాకులు చెప్తూ ఉంటారు. సాకులు చెల్లవబ్బా. ఓకేనా? నీ మ్యాథ్స్ నీకు రావడం లేదు, మ్యాథ్స్ ప్రాక్టీస్ చెయ్యు. రీజనింగ్ నీతో రావడం లేదు, రీజనింగ్ ప్రాక్టీస్ చెయ్యు. సైన్స్ నీతో అవడం లేదు, సైన్స్ పట్టు సాధించు. ఓకేనా? జీకే నీతో అవడం లేదు, జీకేలో జనరల్ అవేర్నెస్లో పట్టు సాధించు.
ఏది నువ్వు దేంట్లో వీక్ అయితే దాంట్లో నువ్వు పట్టు సాధించు. చాలామంది ఏమనుకుంటారంటే నాకు మ్యాథ్స్ రీజనింగ్ వచ్చి నేను ఎగ్జామ్ క్లియర్ చేసేస్తున్నా అనుకుంటారు. చల్లదు, ఇక్కడ చల్లదు. ఓకేనా? నువ్వు సైన్స్ తప్పకుండా కరెంట్ అఫైర్స్ చదవాల్సిందే. చాలామంది ఏంటి సైన్స్ అవేర్నెస్ నాకు వచ్చు, రీజనింగ్ మ్యాథ్స్ కూడా వచ్చు, సారీ రీజనింగ్ కూడా వచ్చు, మ్యాథ్స్ అంతగా చేయలేను, క్లియర్ అయిపోతుందిలే అని వదిలేస్తూ ఉంటారు. చల్లదు, మ్యాథ్స్ కూడా నువ్వు క్లియర్ చేయాలి ఇక్కడ. ఓకేనా? 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, maths, reasoning, general awareness, science. ఈ సబ్జెక్ట్స్ మీరు చదవాలి, 100% చదవాలి. ఓకేనా? ఎవరైతే 100% కంప్లీట్ చేయరో ఓకే, పార్ట్ ఏంటి CBT 1లో మీరు సెలెక్ట్ అయిపోవచ్చు, కానీ CBT 2లో వెనక్కి వచ్చేస్తారు, బయటికి వచ్చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇదబ్బా పీడిఎఫ్లు నేను ఇచ్చిన పీడిఎఫ్లు ఇచ్చేసాను. ఓకేనా? అండ్ ఇంకేంటి అది మ్యాథ్స్ రీజనింగ్ బుక్స్ కూడా చెప్పేశాను. అండ్ కరెంట్ అఫైర్స్కి ఆల్సో మన యాప్ ఉంది. ఓకేనా? ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ చదువుకోండి. సో ఇది ఓకే. ఏంటంటే నేను ఎందుకు ఈ రివ్యూ చేస్తున్నానంటే, నేను ఇచ్చిన ఫ్రీ PDF ఎవరు చూడరబ్బా. యాప్ ఫ్రీగా ఇస్తున్నారు కదా అని ఎవరు చూడరు. ఫస్ట్ చూస్తే కదా దాని లోతు ఏంటి, దాని సత్తా ఏంటి, అందులో ఉన్న మ్యాటర్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది కదా. అది నేను చెప్తున్నా. ఓకే గైస్, చదువుకోండి, బాగా చదవండి. చదివిన వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, టైంపాస్ చేసే వాళ్ళకి రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి, వేకెన్సీ వేలల్లో ఉంటాయి, కోట్లలో అప్లికేషన్ పెట్టుకుంటారు, వేలల్లో సెలెక్ట్ అవుతారు. రీజన్ ఏంటి? ఇదే. పై పై చదివేసే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ సీరియస్గా చదివే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొంతమందికి మాత్రమే ఉద్యోగం వస్తుంది. ఇది ఓకే. ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. జై హింద్, బాయ్.